గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం. నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ముఖ్యంగా ఈ అక్టోబర్ 22వ తారీఖు నుంచి అంటే బుధవారం నుంచి నవంబర్ 20వ తారీఖు గురువారం వరకు కూడా కార్తీక మాసం. ఈ కార్తీక మాసం సందర్భంగా మా పీఠంలో నక్షత్ర నవగ్రహ పూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం. ఈ సందర్భంగా ఏంటంటే ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మణులందరూ కలిపి, ఋత్వికులందరూ కలిపి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పరిషత్తు, కృత్యత్రయాలు, ముఖ్యంగా మహన్యాసంతో ఈశ్వరుడికి రుద్రాభిషేకాలు, నక్షత్ర నవగ్రహ జపాలు, చండీ పారాయణ, అలాగే అమ్మవారికి కుంకుమ పూజ, సహస్ర కుంకుమ పూజ ఇవన్నీ చేయడం. దాంతోపాటుగా గణపతి, లక్ష్మీ గణపతి, గాయత్రి, నవగ్రహ రుద్రహోమాలు, అలాగే మృత్యుంజయ హోమాలు, ఇవన్నీ కూడా ఈ నెల్లాళ్ళు కూడా ఈ కార్తీక మాసం సందర్భంగా చేయించడం జరుగుతుంది. అయితే ఇందులో పాల్గొనాలన్న ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు, పేర్లు, మీ ఇంటి అడ్రస్తో సహా, మీ నక్షత్రంతో సహా మాకు వాట్సాప్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాలు, పేర్లు మేము రాసుకుని ఈ నెల్లాళ్ళు జరిగేటటువంటి ఈ యొక్క కార్యక్రమాలు, అన్ని కార్యక్రమాలు మీ గోత్రనామాలతోటి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలని, దాంతోపాటుగాను ఈ అభిషేకం చేసినటువంటి రుద్రాక్షని దాంతో సహా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యాగంలో పాల్గొనడం వల్ల ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది, ఎటువంటి సమస్య అయినా పోతుంది, ఎటువంటి ఇది బాధ ఇబ్బందులైనా పోతాయి, ఎటువంటి గ్రహ దోషాలైనా సంపూర్తిగా తొలుగుతాయి. సంవత్సరం పాటు మీకు ఈ యొక్క యాగం కాస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. ఇందులో పాల్గొనడానికి రుసుము ఎంతయ్యా అన్నట్లయితే కనుక సామాన్యులు సైతం ఇందులో పాల్గొనాలనే ఉద్దేశంతో రోజుకి 33 పైసలు, 33 పైసలు చొప్పున, ఆ రోజుకి 33 రూపాయలు చొప్పున, సంవత్సరానికి 1000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొనే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ, ఇక ఈ కార్తీక మాసంలో సాధారణంగా అందరూ కూడా ఎక్కువగా కేదారేశ్వర స్వామి వారి యొక్క నోములు చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో పాడ్యమి దగ్గర నుంచి కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి రోజున ఇలాగా కేదారేశ్వర నోములు చేసుకోవడం ఆనవాయితీ ఉంటుంటుంది. అయితే ఈ కేదారేశ్వర నోము నోచుకోవడానికి వచ్చే ఇబ్బంది ఏమిటంటే బ్రాహ్మణులు దొరకకపోవడం, పూజారులు దొరకకపోవడం, లేదా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉండడం, పూజలు చేసుకోవాలో తెలియకపోవడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి గురించే ఈ కార్తీక మాసంలో చేసుకునే కేదారేశ్వర నోములు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని, కథని అంతటినీ కూడా మీకు వివరంగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కేదారేశ్వర స్వామి వారి యొక్క వ్రతం ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీ ఇంట్లో భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని, నోముని ఆచరించవచ్చు, ఆచరించి శివానుగ్రహం పొందొచ్చు. ఇది రెండో విషయం. ఇక మనకి నవంబర్ 2వ తారీఖున ఆదివారం రోజున క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది.
చాలామంది ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా ఈ క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని స్త్రీలు చేస్తూ ఉంటారు తులసికోట దగ్గర. అయితే ఈ సమయంలో కూడా బ్రాహ్మలు పూజారులు దొరకక పూజ ఎలా చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి గురించి క్షీరాబ్ది ద్వాదశి వ్రతం ఎలా చేసుకోవాలో కూడా దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి ఆ వీడియో కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంకొకటి, నవంబర్ 8వ తారీఖున శనివారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. చాలా అద్భుతం. చాలామంది సంకటహర చతుర్థి వ్రతాన్ని చేస్తూ ఉంటారు ప్రతి నెల కూడా. ఈ సంకటహర చతుర్థి వ్రతానికి సంబంధించిన వీడియో కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్తీక మాసం నెలల్లో కూడా చాలామంది శివదీక్ష చేస్తారు. శివమాలలు వేసుకుని ప్రతిరోజు శివుడికి అభిషేకం కానీ, శివుడికి బిలవదళాలతో పూజ కానీ, లేదా మామూలుగా పూజ కానీ చేసుకుంటూ ఉంటారు. శివమాల వేసుకున్న వాళ్ళే కాదు, మామూలుగా కూడా ప్రతిరోజు కార్తీక మాసం నెలల్లో ఇంట్లో శివుడికి పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి గురించే ఇంట్లో శివుడికి పూజ ఎలా చేసుకోవాలో, లేదా బిలవదళ అష్టోత్తరంతో పూజ ఎలా చేసుకోవాలో, లేదా శివుడికి అభిషేకం ప్రతిరోజు ఎలా చేసుకోవాలో కార్తీక మాసం నెలల్లో కూడా మీకు దానికి సంబంధించినటువంటి మంత్రాలతో సహా వీడియోని మీకు వీడియోలుగా తయారు చేసి కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీకు కావాల్సినటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ వీడియోలు ఉంటాయి. చక్కగా వీడియోల మీద క్లిక్ చేసి మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీకు కావాల్సినటువంటి పూజ కానీ వ్రతం కానీ ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో ఆచరించి భగవతానుగ్రహత పొంది ఈ రాబోయే రోజులంతా కూడా మీకు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అందరూ ఈ వీడియోలు వాడుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. అయితే ఈ నెలలో వచ్చే గ్రహస్థితి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక రవి ఈ నెల 15వ తారీఖు వరకు కూడా తులారాశిలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తూ ఉంటాడు. కుజుడి నెలంతా కూడా వృశ్చిక రాశిలోనే ఉంటాడు. బుధుడి నెలంతా కూడా తులారాశిలోనే ఉంటాడు. శుక్రుడి నెలంతా కూడా అంటే 25వ తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృశ్చికలోకి ప్రవేశం చేస్తాడు. శని ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. రాహు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు. ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇక karkataka rasi వారి యొక్క ఫలితాలు. అయితే ఈ మాసంలో మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కనుక కాస్త అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతుంది. కాబట్టి ఏది ఏమైనా కూడా డబ్బుల విషయంలోనూ, సంపాదన విషయంలోనూ, డబ్బులు జాగ్రత్త పెట్టే విషయంలోనూ, లేదా ఇన్వెస్ట్మెంట్లు చేసేటటువంటి విషయంలోనూ చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఏదో రకంగా డబ్బులు సంపాదించాలన్న తపన, అలాగే డబ్బు యొక్క విలువ తెలుసుకోవడంతో పాటుగా చాలా రకాల ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడడంతో కాస్త ఈ నెల మీకు కొంచెం అనుకూలంగా ఆర్థికంగా ఎదుగుదల కనపడుతుందని చెప్పొచ్చు. అలాగే విలువైనటువంటి ఆస్తులు, స్థిరాస్తులు, ముఖ్యంగా భూములు, గృహాలు లాంటివి ఎక్కువ కొనుగోలు చేయడానికి, క్రయ విక్రయాలు జరపడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలాగే బంగారం రూపంలో కానీ, వస్తువుల రూపంలో కానీ, స్థిర చరాస్తుల రూపంలో కానీ ఎక్కువగా పెట్టుబడులు పెట్టడానికి చాలా మంచి అవకాశాలు అయితే మీకు ఈ నెలలో రాబోతున్నాయని చెప్పచ్చు. అలాగే పాలసీలు కానీ, ఇన్సూరెన్సులు కానీ, టర్మ్ ఇన్సూరెన్సులు కానీ, హెల్త్ ఇన్సూరెన్సులు కానీ, ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ వేయడానికి కూడా ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం, అలాగే ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు చాలా జాగ్రత్తగా సరిచూసుకోవడం చేసుకుంటారు. అలాగే మీకు కావలసినటువంటి ఇంపార్టెంట్ వస్తువులు కానీ, ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, గృహోపకరణ వస్తువులు కానీ, లేదా కార్లు, వాహనాలు లాంటివి ఏవైనా సరే మీరు కొనడానికి, అమ్మడానికి కూడా ఈ నెల బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. లేదా ఎక్స్చేంజ్ చేయడానికి కూడా మంచి అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఇంట్లో ఏదైనా చెడిపోయినటువంటి వస్తువులు ఉన్నా, ఏదైనా ఇబ్బందులు ఉన్నా వాటిని రిపేర్ చేయించుకోవడం కానీ, మార్పులు చేర్పులు చేయడం కానీ, అద్దిల్లులు మారడం కానీ, ప్రదేశాలు మారడం కానీ, వస్తువులు మార్చడం కానీ, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా బాగా అనుకూలించేటటువంటి వాతావరణంగానే ఈ నెల కనపడుతోంది. అయితే అప్పుల విషయంలో కూడా బాగా ఎక్కువ వడ్డీలు ఉన్నటువంటి లేదా ముఖ్యమైనటువంటి అప్పులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొందరగా తీర్చే ప్రయత్నం చేయడంలోనూ, వాటికి సంబంధించి ప్రణాళికలు వేసుకోవడంలోనూ, లేదా ఏదైనా తక్కువ వడ్డీకి వస్తున్న చోట తెచ్చి ఎక్కువ వడ్డీ ఉన్న చోట అప్పులు క్లియర్ చేయడాలు, ఇలాంటి మార్పులు చేర్పులు చేసి రుణపరమైనటువంటి సమస్యలను తగ్గించుకునే ప్రయత్నం చేయడం, ఖర్చులని అదుపులో పెట్టుకోవడం చేసే అవకాశాలు, ముఖ్యంగా మీకు రావాల్సిన మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అండ్ మీరు ఎవరికైనా గతంలో అప్పిచ్చుంటే అవి తిరిగి వసూలు చేసుకోవడంలోనూ చాలా ఎక్కువగా దాని మీద శ్రద్ధ పెడతారని చెప్పచ్చు. అయితే కొత్తగా ఏదైనా సరే అప్పులు చేసేటప్పుడు అది అవసరమా అనవసరమా చూసుకోకుండా చేసినట్లయితే మాత్రం ఎక్కువగా దెబ్బతింటారు, నష్టపోతారు. అయితే ఏదైనా వ్యాపారానికో, లేకపోతే ఏదైనా ఫ్యాక్టరీ పెట్టడానికో, లేకపోతే ఏదైనా కొత్త కంపెనీలు పెట్టడానికో, గృహం కొనడానికో, స్థలం కొనడానికో, బంగారం కొనడానికో, అలాగా మీ జీవితంలో దానివల్ల లాభం కలిగేటటువంటి అప్పు చేస్తే తప్పు లేదు. కానీ మీరు సరదాలకి, సంతోషాలకి, ఎంటర్టైన్మెంట్కి, విలాసాలకి, భోగాలకి చేసేటటువంటి అప్పుల వల్ల మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. ఏదో క్రెడిట్ కార్డులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఆన్లైన్ షాపింగ్ ఇలాంటివి ఎక్కువగా చేసుకున్నా కూడా మీరు ఇబ్బందులకు గురయ్యే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కాబట్టి ఆచితూచి రుణాలు చేయడం అనేటటువంటిది ఈ నెలలో ముఖ్య సూచన. ఇక నిరుద్యోగులకి చాలా మంచి అవకాశాలు వచ్చినా కూడా మీ స్థాయికి తగ్గ ఉద్యోగాలు రాకపోవడం వల్ల కొంచెం నిరాశ, నిస్పృహ కనపడుతున్నాయి. ఏదైనా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకుని దానికి సంబంధించి బలాలు పెంచుకునే ప్రయత్నం చేస్తే మీకు మంచి ఉద్యోగ అవకాశాలు అయితే వస్తాయి. అయితే అనవసరమైన వ్యక్తులతో వివాదాలు పెట్టుకోవడం కానీ, కోపంగా, ఆవేశంగా, దూషణగా మాట్లాడడం వల్ల కానీ, చిన్న చిన్న గొడవలు పెద్దవి చేసుకోవడం కానీ, ఇలాంటి వాటి వల్ల ఎక్కువగా ఇబ్బందులు పడడమే కాదు, సమస్యలు ఇరుక్కునే అవకాశాలు, అవి పోలీస్ కేసుల దాకాను, కోర్టు కేసుల దాకాను, లేదా మధ్య మనుషులతో పరిష్కారాల దాకా వెళ్ళే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కాబట్టి అనవసరంగా చిన్న విషయాలు పెద్దవి చేసుకోవడం మంచిది కాదు. కొన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించడం మంచిది. ఇక మీరు ఎవరినైతే ఇష్టపడుతూ ఉన్నారో, ప్రేమిస్తూ ఉన్నారో వాళ్ళతోటి మీ మనసులో ఉండేటటువంటి భావాలు వ్యక్తపరచుకోగలుగుతారు, కోరికలు చెప్పుకోగలుగుతారు, వాళ్ళ ద్వారా కోరికలు తీర్చుకోగలుగుతారు, శారీరకపరమైనటువంటి ఇష్టాలు, భోగాలు అనుభవించగలుగుతారు. ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా అక్కడ గ్రీన్ కార్డు సంపాదించడం కోసం కానీ, పర్మనెంట్ సంపాదించడం కోసం కానీ, అక్కడ ఉండేటటువంటి ఉద్యోగాల్లో మార్పుల కోసం కానీ, లేదా గృహాల మార్పుల కోసం, కొత్త గృహాలు కొనడం కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా మీకు సఫలీకృతమయ్యే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక విదేశీపరమైనటువంటి వ్యవహారాలు, కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు, సరదాలుగా తిరగడాలు లాంటివి ఎక్కువగా అనుకూలతలు కనపడుతున్నాయి. వీసాల కోసం ప్రయత్నం చేయొచ్చు, లేదా ఏదైనా విదేశాలకు విలాసాల కోసం వెళ్ళినా కూడా మీకు చాలా ఆనందంగా కాలం గడపగలుగుతారు. ఇక ప్రేమికుల మధ్య కూడా ప్రేమాభిమాన ఆప్యాయతలు పెరగడమే కాదు, భవిష్యత్తులో మీ వివాహం గురించి, మీ కెరీర్ గురించి, మీ ఉద్యోగాల గురించి, మీ ఇద్దరి మధ్య ఉండేటటువంటి రిలేషన్షిప్ గురించి, మీ ఫ్యామిలీస్ గురించి బాగా ఆలోచిస్తారు. మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. అందరినీ ఒప్పించగలుగుతారు. అలాగే మీరు ఏదైతే పనులు అనుకుంటున్నారో అవి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, మీ ఇంట్లో గృహపరంగా ఏదైతే అనుకున్న పనులు ఉన్నాయో, పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కూడా సమయానికి పూర్తి చేయడానికి, ఒక క్రమశిక్షణ అలవాటు చేసుకోవడానికి, ప్రణాళికాబద్ధంగా పనులు పూర్తి చేయడానికి చక్కని ప్రణాళికలు వేసుకుంటారని చెప్పొచ్చు. అయితే ప్రతి పని ఆలస్యంగానే జరుగుతుంది. ఇక రాజకీయ నాయకులకి భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకోవడంతో పాటుగా ప్రజల యందు నమ్మకాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కొంత ప్రత్యర్థుల యొక్క ప్రభావం బాగా కనపడుతోంది, జాగ్రత్త. ఇక భార్యాభర్తల మధ్య కూడా అనేక రకాల సమస్యలు ఉన్నా కూడా, అపార్థాలు ఉన్నా కూడా కూర్చుని మాట్లాడుకున్నా, ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకున్నా, మనసులో ఉండే భావాలు పంచుకున్నా కూడా మీకు అలాంటి సమస్యలు తగ్గి భార్యాభర్తల మధ్య కలయికలు కనపడుతున్నాయి. ఇక ఎవరైనా సరే ఆరోగ్యం కాపాడుకోవడం కోసం కానీ, లేదా మీ శారీరకపరమైనటువంటి రుగ్మతలు తగ్గించుకోవడానికి కోసం కానీ ఈ నెలలో ప్రయత్నాలు చేసినా, వ్యాయామాలు, మెడిటేషన్లు, ధ్యానము, యోగా, జిమ్ములు ఏం చేసినా సరే మీకు అనుకూలంగా దాని ప్రభావం మీ శరీరపరమైనటువంటి మార్పుల మీద కనపడుతుంది. అంటే గతంలో చేసినా సరే శ్రద్ధగా చేయలేకపోయినా ఈ నెలలో శ్రద్ధగా చేయగలుగుతారు. మానసిక ఆనందం పెరుగుతుంది మీకు. కాబట్టి వ్యాయామాలు ఖచ్చితంగా చేయండి. ఆర్థికంగా చాలా బలపడతారని చెప్పచ్చు. అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి ఖర్చులు పెట్టుకోగలుగుతారు, అంటే మీ జీవితానికి సంబంధించినటువంటి ఎదుగుదల కోసం. అలాగే ప్రతి విషయాన్ని కూడా కొత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కొత్త ప్రయోగాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు, రిస్కులు చేస్తారు. కానీ ఒక్కొక్కసారి దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. జాతక పరిశీలన ఒకసారి చేయించుకోండి. ఇక ఆభరణాలు కొనుగోలు చేయడానికి స్త్రీలకు చాలా యోగ్యత కనపడుతోంది. ఎవరికైనా సరే ఆగిపోయినటువంటి వివాహాలు ఉన్నట్లయితే కనుక గట్టిగా ప్రయత్నం చేసినట్లయితే, జాతకంలో బలాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు వివాహాలు అవుతాయి. ఇక శ్రమ పడతారు, కానీ అనుకున్నంత ఫలితం దక్కదు. కాబట్టి నిరుత్సాహం మాత్రం పడకండి, దైవ చింతనతో ముందడుగు వేయండి. ఇక కొత్త వ్యాపారాలు ప్రారంభించేటటువంటి వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కువ పెట్టుబడులు పెట్టినా, తప్పుడు ప్రదేశాల్లో మీరు వ్యాపారాలు ప్రారంభించినా, లేదా సరైనటువంటి మొబిలిటీ లేనటువంటి వ్యాపారాలు ప్రారంభించినా దెబ్బతింటారు. ఒక్కసారి ఆ వ్యాపారం మీకు సూట్ అవుతుందా లేదా అనేది కూడా ఒక్కసారి జాతక పరిశీలన చేయించుకోవాలి. ఇక కొత్త వ్యక్తుల్ని లేదా మధ్యవర్తుల్ని నమ్మడం వల్ల, లేదా బ్రోకర్లను నమ్మడం వల్ల మోసపోతారు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాల కోసమో, రకరకాల లెటర్స్ కోసమో, పర్మిషన్స్ కోసమో ఎవరు పడితే వాళ్ళు నమ్మకండి, జాగ్రత్త. ఇక అధిక శ్రమ ఉంటుంది, కానీ ఫలితం మాత్రం ఉంటుంది. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయాలి మీరు. అయితే బాగా ఆరోగ్యకరమైన వాతావరణంలో జీవించాలి, ప్రకృతిని ఆస్వాదించాలి, లేదా ఈ యొక్క ఆర్గానిక్ ఫుడ్లు తినాలి, లేదా జంక్ ఫుడ్లు మానేయాలి, ఫ్యాట్ ఫుడ్లు తగ్గించుకోవాలి. ఇలాంటి అనేక రకాల ఆలోచనలు వస్తాయి, కానీ అమలు చేయడం కష్టమైపోతుంది. వ్యసనాలు తగ్గించుకోవాలి, కోరికలని అదుపులో పెట్టుకోవాలనుకుంటారు, కానీ అవి జరిగేటటువంటి పరిస్థితి మాత్రం పెద్దగా కనబడటం లేదు. ఇక కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టేటటువంటి పనులు మాత్రం బ్రహ్మాండంగా మీరు దిగ్విజయంగా చేసుకోగలుగుతారు.
అనుకున్నదే తడువుగా ఏ పని ప్రారంభం చేసినా సరే అది మీకు సకాలంలో పూర్తవుతుంది. కాబట్టి మీరు గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. ఇక స్నేహితుల ద్వారా లేదా కుటుంబ సభ్యుల ద్వారా, ప్రేమికుల ద్వారా సహాయ సహకారాలు, మానసిక పరమైనటువంటి బలము ఖచ్చితంగా మీకు అందుతుంది, మనోధైర్యం కలుగుతుంది. అవతల వాళ్ళు మిమ్మల్ని మోటివేట్ చేయగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి అలాంటి వాళ్ళతోటి ఎక్కువగా మాట్లాడడానికి, మీ యొక్క ఇబ్బందులు చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. అయితే స్నేహితుల విషయంలో ఎవరిని పడితే వాళ్ళతో మాత్రం నమ్మకండి. కొంతమంది నమ్మక ద్రోహులు ఉంటూ ఉంటారు. కొంతమంది మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని ఈర్ష్యా, ద్వేషం, అసూయతో మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి కనపడిన ప్రతి ఒక్కళ్ళు స్నేహితులను మాత్రం అనుకోకండి. కాబట్టి జాగ్రత్త. అయితే సరదాలకి, సంతోషాలకి, కుటుంబ సభ్యులతో ప్రయాణాలకి, విందు వినోదాలకి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం, అలాగే మీరు సంతోషంగా ఉంటూ మీ కుటుంబ సభ్యులని, ప్రేమించిన వాళ్ళని సంతోషంగా ఉంచడం కోసం మాత్రం బాగా ప్రయత్నం చేస్తారు. అయితే గతంలో చేసినటువంటి పూజలు, ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలు, వ్రతాలు, నోములు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ఫలితము, వాటి యొక్క అనుకూలతలు మీకు ఈ నెలలో కనపడుతున్నాయి. అలాగే ఈ నెలలో కూడా అనేక రకాల పూజాది కార్యక్రమాలు, దాన ధర్మాది కార్యక్రమాలు చేయడంలో నిమగ్నమయ్యే పరిస్థితి కనపడుతోంది. అలాగే తీర్థయాత్రలు చేయడం కానీ, ఇష్టమైనటువంటి దేవతా దర్శనాలు చేయడం కానీ, ఇంట్లో పూజల్లో పాల్గొనడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక వివాహం కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి మీరు ఏదైనా ఇష్టపడుతూ ఉన్నా, లేదా పలానా సంబంధమే ఇలాంటి వ్యక్తే కావాలి, ఇలాంటి వాళ్ళే కావాలని కోరుకుంటూ ఉన్నా, అలాంటి వాళ్ళతో వివాహ సంబంధాలు కుదరడానికి అవకాశాలు కనపడుతున్నాయి. గట్టిగా ప్రయత్నం చేయండి. దానికి కూడా జాతక బలం కావాలి, చూసుకోండి. ఇక సంతానం లేనటువంటి వారికి గట్టిగా ప్రయత్నం చేసినా, లేదా మీరు ఏదైనా ట్రీట్మెంట్ చేయించుకుందాం అనుకున్నా కూడా కలిసి వస్తుంది ఈ నెల. ఇక సంతానం ఉన్నటువంటి వారికి వాళ్ళతో ఉండేటటువంటి ఇబ్బందులు తగ్గడము, రిస్కులు తగ్గడంతో పాటుగా వాళ్ళ ఎదుగుదలకి, వాళ్ళ ప్రోత్సాహానికి, వాళ్ళకి ఆస్తులు సంక్రమింప చేయడానికి కృషి చేస్తారు. మిమ్మల్ని విమర్శించే వాళ్ళు కానీ, మిమ్మల్ని పాడు చేద్దాం అనుకునేటటువంటి వారు కానీ, లేదా మిమ్మల్ని ఎలాగైనా సరే దెబ్బతీద్దామని చూసేవాళ్ళు మాత్రం బాగా పెరుగుతున్నారు. కాబట్టి ఎవరిని పడితే వాళ్ళు నమ్మకండి. ఇక డ్రైవింగులు చేసేటప్పుడు అతివేగంగా వాహనాలు నడపడం, లేదా సెల్ ఫోన్ చూస్తూ వాహనాలు నడపడం, ఎక్కడో ఆలోచించుకుంటూ వాహనాలు నడపడం వల్ల మీతో పాటు ఇతరులు కూడా ప్రమాదాలు కనపడుతున్నాయి, జాగ్రత్త. అయితే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తుంటారు కొన్ని విషయాల్లో. కాబట్టి కొంచెం మనోనిగ్రహణ పెంచుకుని వ్యవహారం సరిదిద్దుకోండి. అయితే గతంలో చేసిన తప్పులు కానీ, ఆల్రెడీ చేస్తున్నటువంటి తప్పులు కానీ మీరు సరిదిద్దుకుని క్రమశిక్షణతో మీ జీవన విధానాన్ని మార్చుకుంటారు. అలాగే మీరు గతంలో కొన్న భూములకి, ఆస్తులకి రేట్లు పెరగడం వల్ల కాస్త ధనవంతులమయ్యేమనేటటువంటి ఆనందము, లేదా కాస్త డబ్బు వచ్చిందనేటటువంటి ఆనందం మీకు కలుగుతుందని చెప్పచ్చు. అలాగే కొత్తగా ఇన్వెస్ట్మెంట్లు భూముల మీద, గృహాల యందు పెట్టచ్చు. ఇక ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల మాత్రం కొంతమందికి నచ్చరు మీరు. కాబట్టి గోప్యంగాను లేదా లౌప్యంగాను లేదా లౌల్యంగాను మాట్లాడడానికి ప్రయత్నం చేయండి, లౌక్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఇక చిన్న చిన్న సమస్యలని ఎదుర్కోవడానికి బాగా ప్రయత్నం చేయగలుగుతారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం పొందగలుగుతారు. గతంలోతో పోల్చుకున్నట్లయితే తెలివితేటలతో కూడుకున్నటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు డబ్బుల విషయంలో. అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి నిధులు, సబ్సిడీలు, పథకాలు, గృహలబ్ధులు పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. ఇక వడ్డీ తాకట్టు వ్యాపారస్తులకి ఆశించిన మేర ధనప్రాప్తి అయితే కనపడుతోంది. అలాగే మొండి బకాయిలు వసూలు అవడం, డబ్బులు రొటేషన్ అవడం జరుగుతాయని చెప్పొచ్చు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు, విదేశీపరమైనటువంటి వ్యవహారాలు లేదా అక్కడ ఉండేటటువంటి వ్యాపారపరమైనటువంటి అవకాశాలు బాగా లభిస్తాయని చెప్పొచ్చు. అయితే గతంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద సమస్యలు ఉన్నట్లయితే కనుక బాగా ఆలోచించినట్లయితే మీకు సమస్యలకి పరిష్కారాలు దొరుకుతుంది ఈ నెల.
ఆదర్శవంతంగా జీవితాన్ని గడపడానికి కూడా ప్రయత్నం చేయగలుగుతారని చెప్పచ్చు. ఇక కుటుంబ సభ్యులతో కానీ భార్యాభర్తల మధ్య కానీ ఏదైనా గొడవలు ఉంటే కనుక వాటిని మీరు కూర్చుని మాట్లాడుకున్నా లేదా అర్థం చేసుకున్నా సర్దుకుపోయేటటువంటి మనస్తత్వంతో కాంప్రమైజ్ అయినా చాలా రకాల గొడవలు మీకు తగ్గుముఖం పడతాయి. అలాగే మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకునేటటువంటి పనులు, సంఘంలో మంచి పేర్లు తెచ్చుకునే పనులు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ప్రభుత్వపరమైనటువంటి రంగాలకు సంబంధించినటువంటి ఎవరైనా కాంట్రాక్టులు ఉంటే కనుక వాళ్ళకి ఆగిపోయిన పెండింగ్ బిల్లులు వస్తాయి, కొత్త కాంట్రాక్ట్ అవకాశాలు రాబోతున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపార లావాదేవీలన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. అలాగే పెద్దలకి మీకు మధ్య ఏదైనా డాక్యుమెంట్ వ్యవహారాలు, రాతకోతలు, ఆస్తి వ్యవహారాలు, పార్టీషన్లు ఇలాంటి లిటిగేషన్లు ఏమైనా ఉంటే కనుక అవన్నీ సమసిపోయి మీకు రావాల్సిన ఆస్తులు సంక్రమించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార లావాదేవీకి కూడా ఇబ్బందులు ఏమైనా ఉన్నా, సమస్యలు ఉన్నా కూడా వ్యాపారాలు సరిగ్గా సాగకపోయినా వాటికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేయడము, వాటికి సంబంధించినటువంటి అనుకూలతలు కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి అధికారులతో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు, మంచి పేరు తెచ్చుకుంటారు, గ్రోత్ కనపడుతోంది. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి పెట్టుబడులు తగ్గ లాభాలతో పాటుగా కొత్త అవకాశాలతోటి ఆనందంగా ఉంటారు. అలాగే ఆకస్మిక ధనప్రాప్తి కూడా కనపడుతోంది. అలాగే ఏ పని ప్రారంభం చేసినా సరే అది పూర్తి చేసేదాకా కూడా ఆత్మవిశ్వాసంతో కృషి చేస్తారు అని చెప్పొచ్చు. ప్రతి పనిలోనూ కూడా విజయం పొందడానికి కృషి చేస్తారు. అయితే డబ్బులు సంపాదించడంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టాలి, లేకపోతే దెబ్బతింటారు. కాబట్టి ధనమే కాదు ఆరోగ్యం కూడా ముఖ్యమే, అది విషయం గుర్తుపెట్టుకోండి. ఇక విద్యార్థులకి అందరికీ కూడా మీకు తెలిసినటువంటి నాలెడ్జ్ని పంచడానికి ప్రయత్నం చేయడం, పుస్తకాలు చదువుకోవడం తాపత్రయపడడం, కొత్త విద్యల పట్ల ఆసక్తి, కొత్త కోర్సుల పట్ల ఆసక్తి, కొత్తగా ఏదైనా ప్రయోగాలు చేయడం, వస్తువులు తయారు చేయడం పట్ల ఆసక్తితో పాటుగా విదేశీ ఉద్యోగపరమైనటువంటి అవకాశాలు కూడా వస్తాయని చెప్పచ్చు. మీరు చదువుకున్నటువంటి చదువుని దేశం కోసము లేదా మీ కుటుంబం కోసము లేదా సమాజం కోసం ఎలా ఉపయోగపడుతుందా అనే ఆలోచనలు మీ జీవితాన్ని మారుస్తాయి. కాబట్టి అలాంటి ఆలోచనలు చేయండి. ఇక ఉద్యోగిని ఉద్యోగస్తులకి వృత్తిపరంగా, వ్యవహారపరంగా అన్ని రంగాల్లోనూ కూడా నైపుణ్యతను ప్రదర్శించగలుగుతారు. విదేశీ ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగాల్లో స్థాన మార్పులు, ఉద్యోగ అభివృద్ధులు కనపడుతున్నాయి. అలాగే ఉద్యోగపరంగా ఇంక్రిమెంట్ల కోసం కానీ ప్రమోషన్ల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు, నిరుద్యోగులకి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు, ఇంటర్వ్యూలో విజయాలు, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా మంచి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయొచ్చు. స్త్రీలకి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడం, మొక్కల పట్ల ఆసక్తి, రుచికరమైన వంటలు వండడం, భర్తని సంతానాన్ని అర్థం చేసుకోవడం, కుటుంబంలో ఉండే సమస్యల పరిష్కారము, అలాగే శారీరక కోరికలు తీర్చుకోవడం, ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, ఉద్యోగపరంగా రాణింపుతో పాటుగా మీరు గతంలో ఏదైతే పెద్ద పెద్ద కోరికలు కోరుకున్నారో అలాంటి కోరికలు మీకు ఈ నెలలో తీరతాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తితో పాటుగా అన్ని రంగాల వ్యాపారస్తులకి నూతన ఉత్సాహంతో కూడుకున్నటువంటి పరిస్థితి కనపడుతోంది. కొన్ని రకాల సబ్సిడీలు కూడా కొంతమంది వ్యాపారస్తులు పొందగలుగుతారు. అలాగే కొత్తగా వ్యాపారంతో పాటుగా ఏదైనా ఇండస్ట్రీలు, ఫ్యాక్టరీలు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టాలనుకునే వారికి అనుకూలతలు కనపడుతున్నాయి. వ్యాపారాన్ని విస్తరించగలుగుతారు. డబ్బులు బ్రహ్మాండంగా రొటేషన్ అవుతాయని చెప్పొచ్చు. మధ్యలో కొంచెం మందకొడిగా ఉన్నా కూడా మళ్ళా తిరిగి వ్యాపారాలు పుంజుకుంటాయి. కాబట్టి వ్యాపారం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలుంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, వ్యాపారంలో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు, అలాగే ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఎవరో భూతప్రేత పిశాచాది బాధలతోటి అలాంటి గాలులు సోకి ఇబ్బంది పడి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము, ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా సరే మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి మేము జపాలు, హోమాలు, పూజలు నిర్వర్తింపజేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.